ఎస్ఐండ్ భూములకు సంబంధించి నేను ఈ మధ్యకాలంలో కొంత మాట్లాడాను. చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, కానీ దాన్ని చాలామంది సరిగ్గా అర్థం చేసుకోలేదు అనుకుంటున్నాను నేను ఆ వీడియో చేసినప్పటికీ. ఎందుకంటే అది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ. మిగతా రాష్ట్రాల లాగానే ఆంధ్రప్రదేశ్లో కూడా దళితులకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆయా ప్రభుత్వాలు భూముల్ని ఇచ్చినాయి. ఎకరం నుంచి 5 ఎకరాల వరకు. ఆ ఇచ్చిన భూముల్ని అమ్ముకోవటానికి వీలు లేదు, అవి నాన్ ట్రాన్స్ఫరబుల్ అని చెప్పి చట్టం చెప్తోంది. దానికి సంబంధించి ఒక యాక్ట్ ఉన్నది. అందువల్ల దళితుల భూములు ఎవరైనా కొన్నా కూడా అదంతా అన్అఫీషియలే కానీ అఫీషియల్గా మీరు మీ పేరు మీద ఆ భూమి ట్రాన్స్ఫర్ కావడానికి వీల్లేదు. అది చట్టం. ఎందుకు పెట్టారు ఈ చట్టానంటే దళితులు బలహీనులు కాబట్టి వాళ్ళ మీద పెత్తనం చేసి పెత్తందారులు ఎవరైనా సరే ఎంతో కొంత డబ్బు ముట్ట చెప్పి ఆ భూములు లాగేసుకుంటారు. ఒకవేళ అట్లా లాగేసుకున్నా కూడా అది చట్టబద్ధం కావడానికి వీల్లేదు. చట్టబద్ధం కాకపోతే ఆ దళితులు ఎవరైనా ఎప్పుడైనా సరే మళ్ళీ రీక్లెయిమ్ చేయొచ్చు, ఇది మా భూమి అని. ఎందుకంటే వాళ్ళ పేరు మీద మాత్రమే ఉంటుంది డాక్యుమెంట్స్లో. ఆ ఉద్దేశంతో పెట్టారు. ఇది ప్రొటెక్షన్, రక్షణ దళితులకి. ఇది ఇన్ని సంవత్సరాలుగా కొనసాగుతోంది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. ఈ నేపథ్యంలోనే అమరావతిలో కూడా కొన్ని కేసులు పెట్టిన విషయం చాలా మందికి తెలుసు. ఇది అమరావతిలో మొత్తం 2000 ఎకరాలు ఎస్ఐండ్ భూములు ఉన్నాయి. ఆ ఎస్ఐండ్ భూముల్ని అక్కడ క్యాపిటల్ వస్తుంది అని ముందే తెలుసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు, సానుభూతి పరులు, ఆ నాయకులు అందులో భూములన్నింటినీ కొనేశారు అని చెప్పి ఒక ఆరోపణ. ఒకవేళ వాళ్ళు కొన్నా కూడా అది చట్ట ప్రకారం చెల్లదు. ఎందుకంటే రికార్డ్స్లో దళితుల పేర్లే ఉంటాయి. గవర్నమెంట్ వాళ్ళకి మాత్రమే పరిహారం ఇవ్వగలదు. అది అక్కడ తేడా. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, మొన్న 2023లో ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. ధర్మాన ప్రసాదరావు గారిని మిగతా వాళ్ళని పెట్టుకొని వాళ్ళ చేత చేయించాడు ఈ పనులన్నీ. ఏమిటంటే దళితులు అనగా ఎస్ఐండ్ భూముల్ని అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఇది చాలా పెద్ద చర్య, ఇది మామూలు యాక్షన్ కాదు. ఇది కనుక మరే ప్రభుత్వం అయినా చేసుంటే, ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసుంటే పెద్ద ఎత్తున అల్లరయ్యేది అని చెప్పి నేను గతంలో ఒక వీడియోలో మాట్లాడాను. కానీ గమ్మత్తుగా దీని గురించి ఎవరూ పెద్దగా స్పందించలేదు. ఇన్ని సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 70 ఏళ్లకు పైగా ఉన్నటువంటి ఒక చట్టాన్ని మార్చి దళితుల భూముల్ని ఎవరైనా కొనుక్కోవచ్చు, ఇది అఫీషియల్ అని చెప్తూ చట్ట సవరణ చేస్తే దాని మీద స్పందన లేదు. ఇవాళ ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో రెండు పెద్ద కథనాలు వచ్చినాయి దీని మీద. దీంతో పాటు 2 రోజుల క్రితం retired IAS officer PV Ramesh గారు కూడా దీని మీద రాస్తూ, ఇది అత్యంత ఘోరమైన విషయం ఈ చట్టాన్ని తీసుకురావడం. ఈ చట్టాన్ని తీసుకురావడం ద్వారా దళితులకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూములన్నింటినీ పెత్తందారులు లాగేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరికి ఎకరం భూమి కూడా భవిష్యత్తులో ఉండేటువంటి అవకాశం లేదు. దీని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరినీ కూడా ట్యాగ్ చేస్తూ ఒక ట్వీట్ చేశాడు. ఈ రోజు వీళ్ళు 2 కథనాలు రాశారు. ఈ 2 కథనాల యొక్క సారాంశం ఏంటంటే, ఎస్పెషల్లీ విశాఖపట్నంలో పెద్ద ఎత్తున దళితుల భూముల్ని కాజేసేందుకే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ రాయలసీమలో చాలా భూముల్ని ఆల్రెడీ కాజేశారు. ఎందుకంటే గతంలో ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అసెంబ్లీలోనే ఆయన ఒప్పుకున్నాడు, 1000 ఎకరాలు ఎస్ఐండ్ భూముల్ని, దళితుల భూముల్ని మేము తీసుకున్నాము, అప్పుడు తెలియక మా తండ్రి కొన్నాడు అని చెప్పాడు. అది తప్పే, దానికి శిక్ష పడలా. ఆయన తప్పు చేశాడు, శిక్ష ఎందుకు పడలేదని ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు అడగరు. ఆయన అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నాడు, సీక్రెట్ ఏమీ లేదు అది.
రికార్డెడ్ అది. 1000 ఎకరాల ఎసైన్డ్ భూముల్ని ఇడుపులపాయ ఆ చుట్టుపక్కల మా తండ్రి మా బంధువులు అందరూ కూడా కొన్నారు, మా ఫ్యామిలీ వాళ్ళు, మాకు తెలియక మేము కొన్నాం, మళ్ళీ ఇప్పుడు ఇచ్చేస్తున్నాను వెనక్కి అని చెప్పాడు. ఆయన వెనక్కి ఇస్తే ఏమిటి? కొన్న మాట వాస్తవం, 30 ఏళ్ల పాటు అనుభవించిన మాట వాస్తవం, దానికి శిక్ష ఉండాలి కదా, ఏమీ లేదు. దాని గురించి మరి ఇంతకుముందు చెప్పినట్టు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వారు మాట్లాడరు. కానీ అది కనీసం అప్పట్లో ఈ చట్టం ఉంది కాబట్టి ఆ వైఎస్ఆర్ గారి పేరు మీద కానివ్వండి, వాళ్ళ కుటుంబం పేరు మీద కానివ్వండి, అవి ట్రాన్స్ఫర్ కావడానికి వీల్లేదు చట్ట ప్రకారం. అందువల్ల వైఎస్ కుటుంబం 1000 ఎకరాలు దళితుల భూములది కాజేసింది అని చెప్పి ఎవరైనా ఆరోపించడానికి ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు అటువంటి ఆధారాలు ఏమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా చట్ట సవరణ చేశాడు. ఈ చట్ట సవరణ ప్రకారం దళితుల భూములు ఎవరైనా కొనుక్కోవచ్చు, వాళ్ళ పేరు మీద పెట్టేసుకోవచ్చు. ఈ ప్రకారం నేను ఇంతకుముందు చెప్పినట్టు రాయలసీమలో ఇప్పటికే దళితుల భూముల్ని సింహభాగం అక్కడ ఉన్నటువంటి అగ్ర కులాలకు చెందిన వాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఆల్రెడీ కొనేశారు, చట్టం లేకపోయినా కూడా. ఇప్పుడు చట్ట ప్రకారమే విశాఖపట్నంలో, ఉత్తరాంధ్రలో భూముల్ని అధికార పార్టీ నాయకులు పెద్ద ఎత్తున కొనేశారు, లాక్కుంటున్నారు అనేది ఈ రెండు కథ స్టోరీస్ ఏవైతే వచ్చినాయో ఈనాడు ఆంధ్రజ్యోతిలో వాటి సారాంశం. లక్షల ఎకరాల ఎసైన్డ్ భూములు కొట్టేసే కుట్ర అని చెప్పి ఈనాడు వాళ్ళు రాశారు. ఇదేంటంటే ఇప్పుడు ఎన్నుంటాయి భూములు అనేది అంటే ఒక అంచనా ఏంటంటే 25 లక్షల పైగా ఉంటాయి. ఈ చట్టంలో ఏం చెప్పారంటే 20 ఏళ్లకు పైగా కనుక అయితే ఈ భూములు ఇచ్చి ప్రభుత్వం వాటిని అమ్ముకునేటువంటి హక్కు దళితులకు ఇస్తున్నాము అని చేశారు చట్టం. అంటే చూడటానికి చాలా బాగుండాలి కదా, వేరే వాళ్ళు కొనుక్కోవచ్చు అని కాదు, దళితులు అమ్ముకోవచ్చు అని చెప్పి రాశారు. 20 ఏళ్లకు పైగా కనుక అయి ఉంటే వాళ్ళకి ఆ భూములు వచ్చి ప్రభుత్వం ఇచ్చి, సో ఆ ప్రకారం 2003 తర్వాత దళితులకి ప్రభుత్వాలు ఇచ్చిన భూములు అన్నమాట. ఈ భూములు 25 లక్షల ఎకరాలకు పైగా ఉంటాయనేది ఒక అంచనా, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. సో ఈ 25 లక్షల ఎకరాలని లో ఎక్కువ భాగాన్ని ఇప్పుడు బయట వివిధ కులాల వాళ్ళు ఎవరైనా సరే కొనుక్కోవచ్చు. ఆ రకంగా అధికార పార్టీకి చెందిన నాయకులు ఆల్రెడీ ఐడెంటిఫై చేసి ఉత్తరాంధ్రలో, విశాఖపట్నంలో ఆ భూముల్ని ఈ చట్టాన్ని తీసుకొచ్చి వాటిని ఇప్పుడు అఫీషియల్ చేసుకున్నారు అనేది కథనం అండి. ఇది రెండు పేపర్లో వచ్చింది. ఇది ఈనాడులో వచ్చింది, జ్యోతిలోనేమో భూ బకాసురులు అని వచ్చింది. ఆల్రెడీ విశాఖపట్నం ఆ ప్రాంతంలో 65,000 ఎకరాలు పెద్దల పరమైనవి అని చెప్తున్నారు. వాటి విలువ 13,000 కోట్ల పైనే. ఇందులో కొన్ని అతిశయోక్తులు ఉండొచ్చు, కానీ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ చట్టాన్ని చేయడం నిజం. ఇటువంటి చట్టాన్ని చేసినప్పుడు నేను గతంలో చెప్పినట్టు దళిత మేధావులు కానీ ఇతర సివిక్ సొసైటీకి సంబంధించినటువంటి పెద్దలు కానీ ఎవరు దాని గురించి మాట్లాడాల. విశాఖపట్నంలో ఉండేటువంటి రిటైర్డ్ ఐఏ అధికారి ఏ శర్మ గారు మాత్రం ఒక లేఖ రాసినట్టున్నారు దాని మీద. మిగతా పెద్దగా ఎక్కడ స్పందన రాలా. అదే కనుక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసుంటే దళితుల భూములను కొల్లగొట్టడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు, ఆయన సామాజిక వర్గం వాళ్ళు కుట్ర పన్నారని చెప్పి పెద్ద పెద్ద కథనాలు రాసేవాళ్ళు, యూట్యూబ్లో కూర్చొని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు నోరెత్తి మాట్లాడాల దీని గురించి. ఇప్పుడు చక చక ఈ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, ఎస్పెషల్లీ ఉత్తరాంధ్రలో, విశాఖపట్నం చుట్టుపక్కల అనేది కథనాలు. మొన్న జవహర్ రెడ్డి గారి మీద జనసేనకు చెందినటువంటి పీతల మూర్తి యాదవ్ అని ఆయన ఒక స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఏంటి, ఇట్లా కొన్ని వందల ఎకరాలని సీఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి పేరు మీదనో ఎవరో బినామీలను పెట్టి వాళ్ళు ఈ విధంగా దళితుల భూములు కొనేసుకుంటున్నారు అని. అది కూడా దీనికి సంబంధించింది. ఇదంతా ఎందుకు జరుగుతోంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చట్ట సవరణ మూలంగా అమ్ముకోవచ్చు అని చెప్పటం వల్ల ఇవాళ పెద్ద ఎత్తున భూములు కొనుక్కోవడానికి అవకాశం ఏర్పడింది. ఉత్తరాంధ్రలో, విశాఖపట్నంలో ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు దీని మీద పెద్ద స్థాయిలో ఉద్యమం జరగాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక వాదన ఉంది, దళితులు అమ్ముకోవడానికి అవకాశం ఇస్తే మంచిదే కదా అని. అది ఒక వాదన, అందులో కూడా కొంత వాస్తవం ఉండి ఉండొచ్చు. ఎందుకంటే అమరావతిలో కొంతమంది కోటి రూపాయల ఎకరం అయినటువంటి నేపథ్యంలో చాలామంది దళితులు అమ్ముకోవడానికి మరి ముందుకు వచ్చారు. ఎందుకంటే అంత వాల్యూ ఎప్పుడూ రాదు. క్యాపిటల్ పేరుతో ఆ రోజున వాల్యూ వచ్చింది, అది ఇవ్వడానికి అంత డబ్బు ముందుకొచ్చారు చాలామంది. కొంతమంది అమ్ముకున్న మాట కూడా వాస్తవం ఆ సందర్భంలో. ఆ విధంగా దళితులకు మేలే కదా దానివల్ల అనేది. అయితే ఇది పూర్తిగా రాష్ట్ర స్థాయిలో ఇటువంటి చట్టం చేసినప్పుడు ఇది మంచిదా కాదా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరగాలి పౌర సమాజంలో. దళిత మేధావులు కావచ్చు, లేకపోతే ఇతర రంగాల్లో ఉండేటువంటి మేధావులు కావచ్చు, ఆయా రంగాల్లో నిపుణులు కావచ్చు, వీళ్ళంతా కూడా దాని మీద విస్తృతంగా చర్చ జరిపి అప్పుడు ఇందులో ఉన్న మంచి ఏమిటి, చెడేమిటి అని ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు ఇటువంటి చట్టం చేస్తే మంచిదే. కానీ అటువంటిది ఏమీ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు, చట్టాన్ని చేసేశారు అంతే. కాబట్టి ఈ చట్టం మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. కానీ ఈ లోపలే అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ వారు పెద్ద ఎత్తున విశాఖపట్నం, ఉత్తరాంధ్రలో భూములు కాజేస్తున్నారు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా రేపు ప్రభుత్వం మారితే కానీ, లేకపోతే కనీసం కేంద్ర ప్రభుత్వం కానీ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి ఇన్ని వేల ఎకరాలని ఎవరు దళితుల దగ్గర నుంచి కొనుక్కున్నారు లేక లాగేసుకున్నారు, ఎన్ని ఎకరాలు ట్రాన్స్ఫర్ అయినాయి, చేతులు మారినాయి, దీని వెనక ఉన్న కథ ఏమిటి, ఏ రకమైన కుట్ర జరిగింది అనేది వెలికి తీయాల్సిన అవసరం అయితే ఉంది.